దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
BRS MLA Harish రావుని పోలీసులు హౌజ్ అరెస్ట్ చేశారు. ఇంట్లో నుంచి బయటకు రాకుండా నిర్బంధించారు. ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. హరీశ్ రావుతో పాటు పలువురు BRS నేతలను హౌజ్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. మాజీ మంత్రి, సనత్‌నగర్ MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ని కూడా ఇంట్లోనే నిర్బంధించారు. అటు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి వద్ద భారీ ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. ఎలాంటి ఉద్రిక్తతలు తలెత్తకుండా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. arekapudi gandhi ఇంటి వద్ద కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ BRS కార్యకర్తల్ని ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నారు. ఈ అరెస్టులకు నిరసనగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న BRS శ్రేణులు హైదరాబాద్కి తరలివస్తున్నాయి.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గాంధీ గారు మొన్న పిఏసీ చైర్మన్ అయిన సందర్భంలో గాంధీ గారు మాట్లాడుతూ నేను BRS పార్టీలోనే ఉన్నాను అని చెప్పాడు. దానికి స్పందించిన kaushik reddy గారు, గాంధీ గారు మీరు BRS పార్టీలోనే ఉన్నారు కాబట్టి మేము ఇంటికి వస్తా ఉన్నాం, మీకు కండువా వేస్తా, కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్తామని చెప్పారు. మనం చూసాం నిన్న kaushik reddy గారినేమో పోలీసులు అరెస్ట్ చేసి గాంధీని పోలీసులు ఎస్కార్ట్ పైలట్ చేస్తూ రంగారెడ్డి కార్యాలయానికి వస్తారా, కేంద్ర కార్యాలయానికి వస్తారా, రండి, welcome చేస్తాం. నిన్న కూడా kaushik reddy గారు వారు వారి కుటుంబ సభ్యులు అందరూ అక్కడ ఉన్నట్టు కార్యకర్తలు కూడా హారతులు ఇస్తూ వారి కండువాలు పట్టుకుని దండాలు పట్టుకున్నారు. కానీ మీరు రాళ్ళు పట్టుకొని కత్తులు పట్టుకొని పోయినారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో మనం హుందాగా ఉండాలి. భవిష్యత్తు సమాజానికి, భవిష్యత్తు తరాలకు ఏం నేర్పిస్తాం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. గాంధీ గారు మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, కేంద్ర కార్యాలయానికి వస్తే అక్కడ రిసీవ్ చేసుకుంటాం, లేదా మన కేసీఆర్ గారి దగ్గరకు వస్తే అక్కడ రిసీవ్ చేసుకుంటాం. ఇది పోలీసు వాళ్ళు ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉదయం నుంచి కూడా చుట్టూ మా ఇంటి చుట్టూ కూడా పోలీసు వాళ్ళు పెట్టేసి ఎవరు రాకుండా చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఎక్కడున్నాం మనం? ఇదేం పద్ధతి? ఇన్ని వందల మంది పోలీసులను పెట్టి మమ్మల్ని ఏమో నిర్బంధిస్తూ కాంగ్రెస్ వాళ్ళు రౌడీలా రోడ్డు మీద వదిలితే ఎట్లా? మా BRS కుటుంబ సభ్యుని, మా గాంధీ గారిని మేము కలిసి తప్పేంటి? ఎందుకు ఈ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది? పోలీసులు పెట్టి మనం చూస్తా ఉన్నాం. అక్కడ వివేకానంద్ గారి ఇంటికాడ కానీ, ఇక్కడ మా ఇంటి దగ్గర కానీ జిల్లా వ్యాప్తంగా అరెస్టులు చేస్తా ఉన్నారు. అయినప్పటికీ పోలీసుల కుట్రలను ఛేదించి చాలా మంది యువకులు ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. జిల్లాలో, రాష్ట్రంలో వస్తున్న కార్యకర్తలు, నాయకులందరూ అరెస్ట్ చేస్తామని కరెక్ట్ పద్ధతి కాదు. మేమేమంటా ఉన్నాం, మా పార్టీ శాసనసభ్యుడు గాంధీ గారిని మొన్నటి వరకు మా పార్టీలో విప్పుగా పనిచేశారు, వారిని కలుస్తా అంటాం తప్పేంటి? నేను ఇప్పటికైనా గాంధీ గారికి చెప్తాను. ఇందాక నేను ఒక మీడియా ఇందాక చెప్పినట్టు చూసిన ఆయన ఒక బయట చెప్పాడు, నేను BRS లోనే ఉన్నానని. గాంధీ గారు మీరు నీతి నిజాయితీ ఏమైనా ఉంటే, రాజకీయాల్లో ఏమైనా విలువలు మీకు ఉంటే మీరు ఈరోజు వచ్చి కేసీఆర్ గారిని కలవండి. అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలుపుకుంటున్నాం. వచ్చిన తెలంగాణలో 10 సంవత్సరాలు కూడా మా నాయకుడు కేసీఆర్ గారు అందరి భవిష్యత్తు కోసం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని హైదరాబాద్ అభివృద్ధి చేశారు. అటువంటి ఏం లేదు, అందరం కూడా అన్నదమ్ములుగా ఈ ప్రాంతంలో ఉంటాం.